Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం ఒక స్నాక్ ఐటెం నేర్చుకుందాం. చూడండి ఎలా ఉందో. సింపుల్గా చేసుకోవచ్చండి, హెల్దీగా ఉండిద్ది. బాండీ తీసుకొని వేడయ్యాక అందులో కొంచెం నూనె వేద్దాం. నూనె వేసిన తర్వాత నేను ఒక చిన్న కప్పు తీసుకుని దాంతో 2 కప్స్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసి వేయించేస్తున్నాను. అవి బాగా వేగాలి. అవి వేగిన తర్వాత మనం ఇంకొక ఐటెం యాడ్ చేసుకుందాం. ఇంకొక కప్పుతోటి టమోటా ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకుని వేసుకోవాలి. అవి రెండు బాగా వేగాలండి. టమోటా ముక్క దాని తోలు విడిపడేంతసేపు కొంచెం బాగా మగ్గనిద్దాం. తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసుకుందాం. హెల్దీ స్నాక్ అండి. అండ్ మోర్ ఓవర్ ఇది మనం కొంచెం మిగిలిపోయిన ఐటమ్స్తో చేసేసుకోవచ్చు. చూడండి, మనం మార్నింగ్ రొట్టెలు చేసుకొని ఉంటాం కదా, అవి ఈవినింగ్కి ఇంకొంచెం ఎలా అయిపోతాయంటే కొంచెం గట్టిగా అయిపోతాయి కదా, వాటిని తినలేకపోతాం, కొంచెం ఇబ్బందిగా ఉండుద్ది. తినేవాళ్ళు తింటారనుకోండి, బట్ వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మనం అలా ఇప్పుడు వేయించినందులో ఈ ముక్కలన్నీ వేద్దాం. కొంచెం సేపు లైట్గా వేయించుదాం. వేయించిన తర్వాత బాగా గట్టిగా అయిపోయి ఉంటాయండి చివర్లు. రొట్టెలు తినే వాళ్ళకైతే ఐడియా ఉండిద్దండి, లేని వాళ్ళకి నాకు తెలియదు. అందులో కొంచెం వాటర్, ఎంత టీ గ్లాస్లో ఒక పావు వంతు వేస్తే చాలండి. ఆ కొంచెం వాటర్ వేసేసి కొంచెం సేపు పొయ్యి మీద మనం అలా తిప్పుదాం. దాన్ని తిప్పితే ఆ ముక్కలు కొంచెం మెత్తపడతాయి, తినటానికి కన్వీనియంట్గా రావాలండి, అంత ఏమీ లేదు. అవి గట్టిగా ఉంటే తినలేకపోతారు కదా, అందుకోసం అందులో ఒక స్పూన్ కారము, ఉప్పు, ధనియాల పొడి ఇలాంటివన్నీ యాడ్ చేసేసుకుందాం. బాగా ఉండిద్దండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా పనికొస్తుంది. అండ్ రెండోది స్నాక్ ఐటెం కూడా. ఇలాంటి స్నాక్స్ పెడితే పిల్లలకు కూడా మంచిదండి, హెల్దీగా ఉండిద్ది. జొన్న పిండితోనే చేస్తాం కదా, మీ ఇష్టం, మీరు ఏ రొట్టెలు చేసుకున్నా కూడా దాన్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఉప్పు, కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను కదా, దాన్ని బాగా కొంచెం కొద్దిసేపు కలపండి. ఆ నీరు ఉంటుంది కదా, ఆ నీరు ఈ ఉప్పు కారం మసాలా అంతా పడుతుంది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుండిద్ది, healthy breakfast. Thank you.